Hello everyone, welcome to Rani Reddy Creations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే vadibiyyam పోస్తున్నాం అనమాట మా కజిన్కి.
కదా, అందుకే అవి పచ్చగా అయిపోతాయి బియ్యం.
ఆ వ్లాగ్ షూట్ చేశాను.
కలప కలిపేసి
ఇది తెలంగాణ స్టైల్లో ఉంటుందన్నమాట.
మొత్తం కలిపేసాను కిందికి.
మేము మాది రాయలసీమ, రాయలసీమ అమ్మాయికి తెలంగాణ స్టైల్లో vadibiyyam అనమాట. వాళ్ళ అత్తగారిది తెలంగాణ, వాళ్ళ ఆచారాల ప్రకారం మేము ఇక్కడ పోసామన్నమాట.
వేరేది
ఇలా బియ్యంలో పసుపు కలుపుతున్నారనమాట. ఐదుగురు ముత్తైదువులు కలిపి ఇలా పసుపు కలుపుతారంట బియ్యంలో.
పెడితే పచ్చి పచ్చిగా ఉంటుంది మొత్తం.
మేమైతే ఇలా బియ్యంలో పసుపు ఏమి కలపము.
చాలా పచ్చిగా ఎక్కువ పచ్చగా వేయము మామూలుగా.
నార్మల్గా వైట్ బియ్యంలోనే కొంచెం కుంకుమ పసుపు అలా వేసి బియ్యం పోస్తామన్నమాట, వడి బియ్యము.
ఎక్కువ అంటే ఇదే అవుతుంది కదా.
ఇక్కడైతే ఇలా మొత్తం పసుపు బాగా కలిపేసి ఆయిల్ పసుపు కలిపి ఇలా బియ్యంలో బాగా పట్టిస్తారనమాట.
మంచి కిందికి కలపండి మొత్తం కలవాలి. ఇది ఒకసారి కలిపి మంచిగా అది నూనె వేసింది కదా, చేతుల్లో వేసుకోవాలి ఆయిల్.
ఆ ప్రాసెస్ ఇక్కడ జరుగుతుంది. అలాగే మేము మా సైడు ఒక్కరికి బియ్యం పోస్తే
ఎక్కువ పచ్చగా అయిపోతుంది.
ఐదు గిద్దలు బియ్యం పోస్తామన్నమాట.
ఇక అదే మంచిగా కలిపేసింది ఇక.
ఇక్కడ మాత్రం వీళ్ళు ఐదు పళ్ళు పోస్తారంట బియ్యము. అలా తగ్గించాం మేము బియ్యము, పెంచుకుంటూనే పోతాం కానీ ఎప్పుడు బియ్యం తగ్గించామని వాళ్ళ అత్త అంటే ఇంకా సరేలే బియ్యం దగ్గర ఏముంది అనేసి మేము కూడా ఐదు పళ్ళు పెట్టాల్సి వచ్చిందనమాట.
గడ్డలు గడ్డలు ఉంటుంది. మరి ఐదు మంది కలపరా?
ఇది వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అయిపోయినాక చేతులు పెడతారు లాస్ట్. అవునా?
కొంచెం ఇది తెలంగాణ స్టైల్లో ఉంటుంది.
అందరిగిన పెట్టచ్చు కానీ కలిపినాక పెడతాయి.
మేము పై చీరను కూడా ఊరికే మామూలుగా vadibiyyam పోసుకునే చీరలోనే జాకెట్ పీస్ వేసి బియ్యం పోసుకుంటాము.
అట్లా అంటే కలవయి, చేతులు వేసుకొని ఇట్లాను ఇట్లాను ఇట్లా ఇట్లా అంటూనే ఉండాలి అనుకుంటా.
పై చీరని ఒళ్ళోనే పెడతారు. వీళ్ళు పై చీరని ఇలా భుజం మీద వేసుకుని ఆ చీరలో బ్లౌజ్ పీస్ వేసి బియ్యం
మొత్తం కిందికి తీయాల.
నేను అంటనే ఉన్నావా, ఇట్లా పట్టుకుంటున్నావా, అట్లా అంటున్నావా?
పోస్తారనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చూసేయండి.
అట్లా కావాలి, ఎంతసేపు అన్నా కావాలంటే ఇంకా మొత్తం కిందికి తీయండి.
వేసినావా?
బాగానే వేసిన పసుపు.
చిట్టల్లి, ఓ చిట్టల్లి, చిట్టల్లి లేచిందమ్మా, చిట్టల్లి.
కావాలండి కొంచెం
లేకుంటే పో, కొంచెం పసుపు కొంచెం నూనె వేసుకో.
సార్లే, రెండు సార్లు వేసింది. సార్లే సరే పచ్చగా లేదు.
అయినా పచ్చగా లేవులే.
కలుపుతలేదు ఆమె, కలిపితే అయితే ఇప్పుడు అది.
అయితే కలిపితే గానీ మొత్తం కిందికి కలపాలి ఇంకా. అవే అయితే నిదానంగా అయితే.
వదిన.
అయితే అంటే పొడి పొడి ఇప్పుడు కలిపేసేయండి కదా.
మొన్న వచ్చిందా? మీ చేతులు అంటున్నాను. నిద్ర వస్తుందా? మమ్మీ మమ్మీ
బియ్యం పాయసం,
ఒక బియ్యం పాయసం
అందుకే పసుపు కలుపుకున్నాం.
ఇవన్నీ పెడుతుంది. బెల్లం పెట్టాం. బెల్లం ఇట్లా ఉండలు ఉండలు పెట్ట పెద్ద పెద్ద ఉండలు. అంటే పాచం బెల్లం వేసి పాచం చేస్తామని పసుపు కలుపుకున్నాం.
నిద్ర వస్తుంది, కళ్ళు మూసి తెలుస్తున్నావు కదా. పండుకో పండుక, నేను డిస్టర్బ్ చేసలే.
నిద్ర వస్తుంది.
తీసిన ఒక ఫోటో అమ్మ, ఒక ఫోన్ పెడతాం అక్కడ పైన నేను మళ్ళీ వేస్తున్నాయి బా ఒక ముర దగ్గరనే
చామంతి పూలు పెట్టు, రెండు పెట్టుకో చామంతి.
పెట్టమ్మా. ఏమి ఎక్కువమ్మా?
చాలా పసుపు
ఫస్ట్ ఫస్ట్ ఇదేమన్నా వేసుకోవా? అట్లనే పెడతావా? అంటుకోదు. మధు,
ఒక పూట ఏ పెట్టుకొని ఒక్కొక్క మూర పూలు తీసుకురా.
పూలు తీసుకొస్తా.
ఇక్కడ బస్ స్టాప్ ఇక్కడ బస్ స్టాప్లు ఉంటాయి కదా, మల్లెపూలు పెట్టుకున్నాను.
మల్లెపూలు, మల్లెపూలు.
తర్వాత మనం చూసినామా?
మీరు ఎన్ని గంటలకు వెళ్తారు? రాని రేపు పొద్దున్న వెళ్తారా?
పొద్దున్నే అండి, సెవెన్ కంతా వెళ్ళిపోతాం.
ఎన్ని గంటలకు? సరే, వదిన సెవెన్ కల్లా సెవెన్ కల్లా వస్తుంది.
నా ఇప్పుడు ఉన్నది నా వచ్చేస్తా.
ఎందుకు మళ్ళీ ఎందుకు వచ్చేస్తావు?
ఇప్పుడు ఎవరైనా వస్తారు, ఇదే ఉంది.
నేర్చుకుంటే
ఇలా తీసుకో
పట్టుకోసండి. అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ పట్టుకో, మంచిగా పట్టుకుంది. ఇది కూడా పట్టుకుంటాను నేను ఇట్లా. ఇది కూడా పట్టేసుకో.
పెట్టాలా?
దగ్గర గుంజుకున్నాను బియ్యం ముద్దలో పెట్టు.
కూర్చొని అంతే. లాస్ట్
సరిపోయినా
కూర్చోబెట్టు.
చిన్నోడు, అరే చిన్నోడు.
ఏంది చెప్పు. పోవాలి ఇంటికి పోవా? ఏంటంట అమ్మమ్మ దగ్గర ఇట్లా ఆకులన్నీ
మా నాన్న పెడితే అన్నీ వచ్చేటప్పుడు ఐదోసారి అన్నీ పోసి కొంచెం మిగిలించుకో. అన్నీ పోసి కొంచెం మిగిలి
ఉండని కొంత పోయొద్దు.
ఆమె పెడుతుంది, ఆమె పెడుతుంది.
ఆమె పెడుతుంది.
ఆమె పెడతలే
పెట్టరా.
పెట్టు.
ఐదు పిడికలు పెట్టినానా?
ఇట్లా పట్టుకొని ఐదు సార్లు
తీసుకో మళ్ళా అవేనా?
అట్లా.
మళ్ళీ తీసుకో. అట్లా ఎన్నిసార్లు? మూడు సార్లు, ఐదు సార్లు. ఐదు సార్లు తీసుకో. అంతే. ఐదు కాలే ఇప్పుడు ఐదు.
ఇంకా మొక్కు మొక్కు అవి పక్క పెట్టి అక్క నువ్వు నీ నువ్వు పెట్టు. ఓనేనా అట్లా అనుకో అతను
కరెంట్.
ఏమి ఏంది
తీసా.
తల్లి.
ఇప్పుడు పోయింది కరెంటు.
ఏమో కదా.
ఒకసారి తీసుకొని మూడు సార్లు
లాస్ట్లో ఇంకా రెండు క్లిప్పులు మిస్ అయ్యాయి అనమాట. ఈ క్లిప్పులు మిస్ అయ్యాయని అవి రికవరీ చేసుకుందామని ఇన్ని రోజులు ఇది పోస్ట్ చేయలేదు, లేకపోతే లాస్ట్ మంత్ ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది.
మిస్ అయ్యి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.